Hello all, welcome to Pushpavalli vlogs. ఈరోజు నేను ఎగ్ పాస్తా చేయబోతున్నాను. దీన్ని macaroni కూడా అంటారు. ఇది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా కానీ ఈవినింగ్ స్నాక్స్ లాగా కానీ చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ కూడా. ఇది ఎటువంటి సాసెస్ యాడ్ చేసుకోకుండా చేసుకోవచ్చు అండ్ ఇంట్లో ఉన్న మసాలాతోనే సింపుల్గా అయిపోయే రెసిపీ. ఓకే, మరి ఎలా చేసుకుందామో చూసేద్దామా? Let's go. Egg పాస్తాకి కావాల్సిన ఐటమ్స్ వచ్చేసి టొమాటోస్, క్యాప్సికమ్ అండ్ మిర్చి, beans, onions, carrot, macaroni and two eggs. ఇప్పుడైతే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నాం కదండి, స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనకి పాస్తాకి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ పాస్తాని అయితే ఉడికించుకోవాలి కదా. నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసాను. ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ యాడ్ చేసుకుంటే పాస్తా అనేది దగ్గరికి అతుక్కోబోదు, కొంచెం విడివిడిగా అయిపోతుంది కదా, అందుకే యాడ్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. వాటర్ ఉడికాక ఇందులో పాస్తాను అయితే యాడ్ చేసుకుందాం. బాగా వేడిగా అవ్వాలి వాటర్. వాటర్ అయితే వేడెక్కాయి బాగా. ఇందులోకి మనం తీసుకున్న పాస్తాను యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకున్నాక కలుపుకుందాం పాస్తాని. కొంచెం టైం అయితే పడుతుంది macaroni ఉడికేసరికి. మరీ మెత్తగా అయితే ఉడకనివ్వద్దండి, కొంచెం గట్టిగా ఉన్నప్పుడే పక్కన పెట్టేసుకుంటే దించేసి, మరీ మెత్తగా అయితే అయిపోదు. ఇప్పుడైతే మరీ మెత్తగా ఏం అవ్వలేదు, కొంచెం గట్టిగా ఉన్నప్పుడే వీటిని తీసుకొని వాటర్ అయితే వంపేసుకుందాం. వాటర్ అయితే తీసేస్తున్నాను. ఇలా వాటర్ అన్నీ వంపేసేయాలి. ఇలా వస్తుంది ఉడికాక పాస్తా. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టేసి ఇందులో ఒక ఆయిల్ యాడ్ చేసుకుందాం పాస్తా చేసుకోవడానికి. ఆయిల్ కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే పాస్తాని ఆయిల్లో ఉడికించాం కదా. ఆయిల్ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేసుకుందాం.
ఆనియన్స్ బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ వేగాక ఇందులోకి టొమాటోస్ యాడ్ చేసుకుందాం. ఆన్ చేసేటప్పుడు ఆనియన్స్ కొన్ని ఎక్కువ వేసుకోండి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే చా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దాని తర్వాత క్యాప్సికమ్ అండ్ మిర్చిని కూడా యాడ్ చేస్తున్నాను. బీన్స్ కూడా యాడ్ చేస్తున్నాను అండ్ క్యారెట్. మూడు వేసాకైతే బాగా కలుపుకుందాం వెజ్జెస్ని. మనకి ఇంట్లో అప్పటికప్పుడు చేసుకోవాలి, వెజ్జెస్ ఏమో ఇంట్లో లేవు అన్నప్పుడు ఓన్లీ ఆనియన్స్, టమాటోస్ అండ్ మిర్చి ఒకటే వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ ఉన్న రోజు అన్నీ వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. వెజ్జెస్ అన్నీ వేస్తే కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మనం పాస్తా కొంచెము అండ్ వెజ్జెస్ ఎక్కువ వేసుకున్నాం అనుకోండి, వెజ్జెస్తో పాటు పాస్తా కూడా తినేయచ్చు కదా. ఎలాగో పిల్లలు అయితే డైరెక్ట్ వెజిటేబుల్స్ అస్సలు తినరు కదా, ఇలా వాళ్ళకి ఇష్టమైన వాటిలోనే వేసి తినిపిస్తే కొంచెం వాటితో పాటు ఈ వెజిటేబుల్స్ కూడా వెళ్ళిపోతాయి వాళ్ళ పొట్టలలోకి. ఇంకా వెజిటేబుల్స్ అలా ఫ్రై అవుతుంటేనే కొన్ని మసాలాస్ అయితే యాడ్ చేసుకుందాం. కొంచెం కారం, గరం మసాలా, ధనియా పౌడర్ అండ్ ఫైనల్గా వచ్చేసి సాల్ట్. అన్నిటిని బాగా కలిపేసుకుందాం మసాలాస్ అన్నీ యాడ్ చేశాక. ఒకవేళ ఇంట్లో చాట్ మసాలా అవన్నీ ఉంటే వేసుకోవచ్చు. ఇంకా ఇందులో చికెన్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం ఫ్లేవర్ బాగా వస్తుంది. కొంతసేపు వీటన్నిటిని మగ్గనిద్దాం. ఇందులోకి కొంచెం కెచప్ కూడా యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగా వస్తుంది. కొంచెం స్వీట్ స్వీట్గా, కారం కారంగా, ఉప్ప ఉప్పగా అలా. పిల్లలు కెచప్ వేస్తే మా ఇంట్లో చాలా బాగా తింటారు, అందుకే కెచప్ యాడ్ చేస్తున్నాను. మీరు మాకు కెచప్ ఇష్టం లేదు అనుకుంటే దాన్ని అవాయిడ్ చేసేయండి. మసాలా అంతా బాగా ఉడికిపోయాక వెజిటేబుల్స్కి అంతా పట్టుకున్న తర్వాత ఎగ్స్ అయితే యాడ్ చేసేసుకుందాం. టూ ఎగ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇంకా ఎక్కువ ఎగ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు.
మనకు వెజిటేబుల్స్ అన్నీ కచ్చా పచ్చగా కావాలి అనుకుంటే మీరు ఫస్టే ఆయిల్లో ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. లేదు కొంచెం బాగా ఫ్రై అవ్వాలి, మనము తినలేము అలా కచ్చా పచ్చగా అన్నప్పుడు ఇలా ఆ వెజిటేబుల్స్ అన్నీ మెత్తగా అయ్యాక ఇలా ఎగ్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. బాగా కలిపేసుకుందాం ఎగ్ని. ఎగ్ అయితే బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి పాస్తా అయితే యాడ్ చేసుకుందాం. మరీ మెత్తగా అవ్వకూడదు పాస్తా. ఎక్కువ ఉడికించామనుకోండి పాస్తా అనేది చాలా మెత్తగా అయిపోతుంది పక్కన పెట్టేసరికి. అందుకే కొంచెం లైట్గా ఉడికేటప్పుడే పక్కన తీసైతే పెట్టుకోండి. మొత్తాన్ని కలిపేసుకుందాం. నేనైతే మసాలాస్ కొంచెం తక్కువ వేసాను, మా ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, కారం అంటారు అనేసి. ఇలా ఎగ్ వేసి చేస్తే మా ఇంట్లో చాలా బాగా తింటారు పిల్లలు. మనం ఎగ్ లేకపోయినా ఉట్టి ఆనియన్స్, మిర్చి అండ్ టొమాటోస్ యాడ్ చేసుకొని అయితే చేసుకోవచ్చు, ఎగ్ అంటే ఇష్టం లేని వాళ్ళు. అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి, లేకపోతే కింద అంతా ఎగ్ అండ్ వెజిటేబుల్స్ అలానే ఉండిపోతాయి కదా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి అయితే తీసుకుందాం. ఓకే అండి, చూసారు కదా పాస్తా ఎలా చేసుకోవాలో. చాలా ఈజీగా అండ్ సింపుల్గా అయిపోయే రెసిపీ. ఇప్పుడు టేస్ట్ చూద్దామా ఎలా వచ్చిందో. చాలా టేస్టీగా అయితే ఉందండి. మీరు కూడా కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. సింపుల్ అండ్ ఈజీ వేలా అయిపోతుంది కదా, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. నేనైతే మసాలాస్ కొంచెం వేసాను, మీరు కావాలనుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. అండ్ ఎగ్ వేసాం కదా, దాని టేస్ట్ అయితే చాలా బాగా తెలుస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.